హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. మనం ఇంట్లో వండుకునే సోనా మసూరి రైస్తో అలాగే కుక్కర్లో ఎగ్ బిర్యానీ ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే వస్తువులతో చేసుకోవచ్చు, బయటికి పోయి షాపులో తెచ్చుకోని అవసరం లేదు. ఇంట్లో ఉన్న మసాలాలు, టమాటా, ఇంట్లో ఉన్న రైస్ తోటి అయితే చేసుకోవచ్చు చాలా సింపుల్గా. ఇది ఫుల్ వీడియో చూసి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ముందుగా రెండు గ్లాసుల బియ్యం నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు నేను టూ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను. సోనా మసూరి రైస్, ఇంట్లో వండుకునే రైస్. రెండు సార్లు కడుక్కొని మూడోసారికి వాటర్ పోసి అయితే నానబెట్టాను. ఆ తర్వాత ఎగ్స్ మార్నింగ్ చేయాలనుకుంటే నైట్ ఉడకబెట్టుకోవాలి, ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఉడకబెట్టి ఎమ్మటే చేస్తే అవి కొంచెం వేడి వేడిగా ఉండి విరిగిపోతాయి. చల్లారిన తర్వాత గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకొని అందులో ఒక మూడు పావుల ఆయిల్ వేసుకోవాలి. మూడు పావుల ఆయిల్ వేసుకొని ఆనియన్స్ పొడుగు కట్ చేసుకున్న ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, బిర్యానీ కదా, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. బిర్యానీలోకి ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకొని ఇవి ఫ్రై అయ్యేంత లోపు ఎగ్స్ అయితే పొట్టు తీసి ఒక ప్లేట్లో వేసుకొని వాటికైతే షాకులు ఇట్లా ఇట్లా కాటు పెట్టాలి. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా. తర్వాత ఇవి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. అట్లా కాటు పెడితే మసాలా, ఈ కారం, ఉప్పు కారం అంతా మంచిగా లోపలికి పోయి మంచిగా క్రిస్పీగా అవుతుంది అన్నమాట. ఎగ్ ఎగ్ ఫ్రై అయ్యి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఉప్పు కారం పసుపు వేసి ఫ్రై చేసుకుంటే ఫస్ట్ ఇట్లా ఊపుకోవాలి. మనం గంట పెడితే కొంచెం మనకు గంటె అనేది ఎగ్స్కి తాకి విరుగుతాయి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకొని అదే ఆయిల్లో ఒక చెంచాడు నెయ్యి వేసుకొని, చెంచాడు నెయ్యి వేసుకున్న తర్వాత మసాలాలు వేసుకోవాలి. ఇంట్లో ఉండే మసాలాలు లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, సాజీరా వేసుకునే బదులు జీలకర్ర వేసుకోవచ్చు. బగారాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటా, రెండు టమాటాలు ఇట్లా పొడుగు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం చిన్న చిన్న కట్ చేసుకుని మీడియంగా కట్ చేసి వేయాలి టమాటాలు. టమాటాలు బిర్యానీలో కనిపిస్తుంటే మంచిగా అనిపిస్తుంది. టమాటాలు ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత టమాటాలు ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్, బిర్యానీకి సరిపోయినంత సాల్ట్, ఒక చెంచాడు కారం, సగం చెంచాడు పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న చాయ్ గ్లాసుడు పెరుగు వేసుకోవాలి. చూడండి, చిన్న చాయ్ గ్లాసుడు పెరుగు వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి చెంచెడు చెంచెడు గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. మంచిగా ఆయిల్ మీదికి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ ఇట్లా మీదికి తేలింది. ఇలా తేలినప్పుడు కలుపుకొని నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నీళ్ళు వంపేసుకొని రైస్ వేసుకొని మెల్లిగా కలుపుకోవాలి, విరగకుండా. బాస్మతి రైస్ ఎలా కలుపుకుంటామో అలా మెల్లిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసుకు ఒక గ్లాసు అన్నర వాటర్ వేయాలి. మూడు గ్లాసుల వాటర్ వేయాలన్నమాట. ఒక గ్లాస్ వేసిన తర్వాత ఈ వాటర్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరిన ఆ వాటర్ కొంచెం మిక్సీ జారు కడిగి వేసిన అన్నమాట. మూడు గ్లాసులు వేసిన వాటర్ వేసిన తర్వాత ఇందులో కలుపు ఒకసారి కలుపుకొని జీడిపప్పు వేసుకోవాలి. ఒక పది పదిహేను జీడిపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసిన ఆనియన్, ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకొని మూత పెట్టుకోవడమే. మూత పెట్టుకొని ఒక విజిల్కి అయితే ఉడికించుకోవాలి బిర్యానీ. విజిల్ పెట్టిన తర్వాత ఒక విజిల్ వచ్చిన తర్వాత వెంబటే తీయకూడదు. స్టవ్ బంద్ చేసి ఒక పది నిమిషాల పది పదిహేను నిమిషాల పాటు అలాగే ఉంచాలి. ఎందుకంటే వెంబటే తీస్తే కొంచెం వాటర్ వాటర్ ఉంటుంది రైస్. పదిహేను నిమిషాల తర్వాత తీసి సర్వ్ చేసుకొని తినడమే. చూడండి ఎలా ఉందో పొడి పొడిగా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నది. ఈ ఫస్ట్ సర్వ్ చేసుకునే ముందు ఒక బేషన్లో వేసుకోవాలి. అట్లాంటప్పుడు ఎగ్స్ ఎగ్స్ తోటి కలబెట్టకూడదు, ఎందుకంటే ఎగ్స్ విరుగుతాయి. ఎగ్స్ తీసి ఒక ప్లేట్లో వేసి మనం సర్వ్ చేసుకునే బౌల్లో వేసుకొని అయితే ఎగ్స్ మీద వేసుకొని మనం వడ్డించుకునేటప్పుడు ఇలా సర్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు, తినొచ్చు.